మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో చెరువులు మాయం. దీనిపైన ఇరిగేషన్ మంత్రి ఈఎన్సీ లెవెల్లో రివ్యూ చేయటం జరిగింది. రిస్టోర్ ఆల్ the tanks అని ఆదేశాలు ఇవ్వటం జరిగింది. కబ్జాలు అయితే కూడా మళ్ళీ తోడండి, చెరువులుగా మార్చండి అని ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అందుకే 16, 17 ఆ ప్రాంతంలో ఇరిగేషన్ మంత్రి గారు ఈ చెరువులను ముఖ్యంగా మీర్పేట్, బడంగపేట్ ఏరియాలో ఉన్న చెరువులను సందర్శించడానికి వస్తున్నారు కనుక ఎవరెవరైతే చెరువులను రక్షిద్దామనే కమిటీలు ఫామ్ చేసి చెరువు రక్షణ కమిటీలుగా మారారో మీరందరూ కూడా రిపోర్ట్లతో రెడీ ఉండవలసిందిగా నేను ప్రార్థిస్తున్నాను. ఇరిగేషన్ అఫీషియల్స్ కూడా అందరికీ నేను తెలియజేస్తున్నాను. మీరందరికీ నేను ఇదివరకే చెప్పాను, మొదలు చెరువులు ఆకారము మ్యాపులు ఏవి, ఇప్పుడున్న చెరువులు ఏ విధంగా ఉన్నాయి, వాటి ఆకారం ఏంది, వీటి మ్యాపులు వేసి సిద్ధంగా ఉంచవలసిందిగా మీకు నేను చెప్పడం జరిగింది. మంత్రి గారు మీ అందరి సమక్షంలో వీటి రివ్యూ జరుగుతుంది కనుక మీరందరూ రెడీ ఉండవలసిందిగా కోరుతున్నా. అందరి నాయకులకు కూడా అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా, మీ అభిప్రాయాలను తెలియజేయడానికి మీరు రెడీగా ఉండవలసిందిగా నేను కోరుతున్నాను.